ఇంకొకసారి ఇంకొకసారి మీరు స్థానికంగా ఉన్న సమస్యల్ని మీరు పట్టించుకోకుండా, అది స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, స్థానికేతరులు కావచ్చు, ఇంకొకసారి ఇక్కడ నుంచి కానీ వేర్పాటువాద ఆలోచనలు కానీ వస్తే దీని అందరికి కారణం మీలాంటి వ్యక్తులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థ అనేది నేను చెప్పడానికి ఏమాత్రం సందేహించట్లేదు. ఇలాంటి ముందు ముందు పరిస్థితులు జరగకుండా ఉండాలి అంటే నేను ఒకటే నిర్ణయించుకున్నా, స్థానికంగా ఉన్న నాయకులకి మన సమస్యలకి నేను పారిపోయే వ్యక్తిని కాదు, నేను పారిపోయే వ్యక్తిని కాదు. ఆ రోజు మీకు చెప్పాను, ఇదే మనకి అనకాపల్లిలో నేను నిలబడే వ్యక్తిని, పారిపోయే వ్యక్తిని కాదు. నాకు అవసరం లేదు. సినిమాకి కోట్లు తీసుకునే కెపాసిటీ ఉండి, కోట్లు తీసుకునే సత్తా ఉండి కూడా ఎందుకు నేను సినిమాల్లో వదిలి రాజకీయాల్లోకి వచ్చానంటే నాకు సరదా కాదు, బాధ్యత. రాజకీయం నాకు బాధ్యత. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా సినిమాల్లో వంద మాటలు మాట్లాడతాం, బయటకు వచ్చి ఏ మూలకెళ్ళినా ఒక ఆడపడుచుల సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి, అలాగే ఉపాధి అవకాశాలు ఉంటాయి, ఎవరు మాట్లాడతారు? నేను అనుకున్నాను, నా స్థాయి వ్యక్తి కూడా ప్రజారాజ్యం పార్టీకి ఓటమికి భయపడి రాజకీయం మనం చేయలేమని చెప్పి వెనక్కి వెళ్ళిపోతే దుర్మార్గులు, దోపిడీదారులు గెలిచిన వాళ్ళు అవుతారు. వీళ్ళు గెలవకూడదు, శత్రువులకి వెన్ను చూపకూడదు, ముందుండి వెళ్ళాలి. ప్రజా సమస్యలపై పోరాటం చేయాలి, ప్రజాక్షేత్రంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించాలి. కష్టాలుంటాయి, నష్టాలుంటాయి, మాటలు పడతాం, దాడులు ఎదుర్కొంటాం. కానీ ఈ రోజున జనసేన పార్టీయే లేకపోతే మళ్ళీ ముక్కలు ముక్కలు అమ్ముకోవటం ఇది ఎవడు ఎవడబ్బు సొమ్ము? ఇది మీ ఇష్టం చేసుకుంటే చూస్తూ గుర్తు కూర్చుంటామా? ఇది తెలుగుదేశం పార్టీ సొత్తు, ఇది ఇది దేశం సొత్తు, ప్రజల సొత్తు, సమాజం తాలూకు సొత్తు. ముఖ్యమంత్రి గారు కూడా అర్థం చేసుకోవాల్సింది, ప్రతి శాసనసభ్యుడు పీలా గోవిందరావు గారితో సహా అర్థం చేసుకోవాల్సింది, ఇది మీ సొత్తు కాదు, ప్రజల సొత్తు, ఉత్తరాంధ్ర సొత్తు, దేశం సొత్తు. నేను నాయకులు ఎలా తయారయ్యారంటే, మనకున్న నూకాలమ్మ కదా ఇక్కడ, నాకు విన్నాను ఇందాక ఎవరు చెప్తా ఉన్నారు, ఎమ్మెల్యే గెలిస్తే నూకాలమ్మ గుడికి వెళ్ళి అమ్మ నీకు ఈ కిలో కిరీటం చేయిస్తానని చెప్పి, అంటే మనం ఏమనుకుంటాం, సొంత డబ్బులతోటి చేయిస్తాం కిరీటం అనుకుంటాం. కాదు, అందరి దగ్గర చందాలు చేసి బెదిరించో చేసో కిరీటం.